ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఒక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి ఒక కార్ రూఫ్ మీద ఎక్కి పద్మాసనం వేసుకొని ఇట్లా కూర్చొని కార్ రూఫ్ మీద ఎక్కి ఆ పక్క ఈ పక్క రౌడీలు పట్టుకొని ఉంటే పరిగెడుతూ ఉంటే ముందర ఒక బుల్డోజర్ను తీసుకొని నేరుగా ఇంకా అపోజిషన్ పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఆ కార్యాలయాన్ని కూల్చేయాలని చెప్పి ఎమ్మెల్యే కార్ రూఫ్ మీద పద్మాసనం వేసుకొని ఇట్లా కూర్చోంటే ఆ పక్క ఈ పక్క రౌడీలందరూ గోల పెడుతూ పోతూ ఉంటే ముందర జేసీబీని పెట్టుకొని నేరుగా అపోజిషన్ పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి దాన్ని కూల్చేసే ప్రయత్నం చేస్తే మధ్యలో పోలీసులు అడ్డొస్తే పోలీసుల మీద దాడి చేసి దొబ్బేసి అవతల పడేసి ఆ పార్టీ కార్యాలయాన్ని కూల్చేస్తే, మీరు ఇటువంటివి సినిమాల్లోనే చూస్తుంటాం కదా. మరి ఇప్పుడు ఏదో తిరువూరులో జరిగింది అంటున్నారే, నేను నమ్మట్లేదు. సినిమా షూటింగే ఉంటుంది, సినిమా షూటింగే ఉంటుంది. అది కూడా ఏడన్నా చంబల్లోయలో ప్రదర్శించే సినిమా షూటింగ్ ఏమైనా తిరువూరులో తీసి తీశారని చెప్పి నేను అనుకుంటూ ఉన్నా. లేకపోతే ఒక ఎమ్మెల్యే కార్ రూఫ్ మీద ఎక్కి కూర్చోవడం ఏంది, పద్మాసనం వేసుకొని చుట్టూ కనుక రౌడీలాగా గోల చేసుకుంటూ జేసీబీ తీసుకొని ఏకంగా ఇంకో పార్టీ కార్యాలయాన్ని కూల్చేయడం ఏంది, మధ్యలో పోలీసులు అడ్డొస్తే వాళ్ళని విచ్చలవిడిగా దుబ్బి అవతల పడేయడం ఏంది? సినిమా షూటింగ్ ఉంటుంది. ఇది మీరు మీకు చూపెడితే కొన్ని మరి సినిమా, నేనైతే సినిమా షూటింగ్ అని చెప్పి నమ్ముతూ ఉన్నా. మీరు నమ్ముతారో లేదో ఇంక ఎట్లా చెప్పాలబ్బా మీకు, నేనైతే సినిమా షూటింగ్ అని అనుకుంటున్నా. చూడండి, ఒక ఎమ్మెల్యే కార్ రూఫ్ ఎక్కి కూర్చున్నాడు, చుట్టూ వాళ్ళు గోల చేస్తూ ఉన్నారు. కార్ రూఫ్ ఎక్కి పోతుంది కారు, సినిమాలోనే చూస్తాం మనం. కారు రూ కార్ రూఫ్ ఎక్కి కూర్చున్నాడు, వెళ్తూ ఉన్నారా? నెక్స్ట్ నెక్స్ట్ చూసారా, రూఫ్ ఎక్కి కూర్చొని ఈయన సంప్రదింపులు కూడా రూఫ్ రూఫ్ ఎక్కి కూర్చొని మాట్లాడుతున్నాడు. కార్ రూఫే, కార్ రూఫ్ ఎక్కి కూర్చున్నాడు, పైకి కార్ రూఫ్ ఎక్కి కూర్చున్నాడు. అవునా? కా ముందర ముందర జేసీబీ ఎక్కడ, జేసీబీ కూడా ఉంది. ఇది కూల్ చేసేకపోతున్నారు కదా, సో జేసీబీ కూడా ఉంది, జేసీబీ కూడా ఉంది. కూల్ చేసేకపోతుంది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ పోలీసులతో ప్రవర్తన, కూల్ చేసేకపోతుంది. కూల్ చేసేకి పోలీసు వచ్చాడు, పోలీసులు వచ్చారు, పోలీసు వచ్చారు, పోలీసులు వచ్చారు. పోలీసులు వస్తే నెక్స్ట్ నెక్స్ట్ వాటికి వచ్చారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, కనీసం ప్రయత్నం అన్నా చేశారు, సంతోషం చేశారా. నెక్స్ట్ పోలీసుల మీద ఏకంగా దుబ్బి అవతల పడేయడమే.
ఇంకా ఆ రుమాలు చుట్టుకున్నటువంటి ఆ పాద ఎమ్మెల్యే అంటే ఆయన ఆయన ఎమ్మెల్యే ఆయన వచ్చాడు. నెక్స్ట్ ఆ కార్ రూఫ్ దిగి వచ్చాడు. దాని కార్యాలయాన్ని కాల్చి కూల్చేసేకపోతే ఉంటే ఎస్ఐ అడ్డుకున్నాడు, పోలీసులు అడ్డుకున్నారు, దొబ్బి అవతల పెట్టేశారు పోలీసులను. చూడండి పోలీసులు ఎట్లా దొబ్బుతారు, పోలీసులు దొబ్బేశారు చూడండి, దొబ్బి అవతల పడేశారు పోలీసు వాళ్ళను. ఆ చూడండి అద్దో పోలీసు వాళ్ళను దొబ్బేశారు చూడ, దొబ్బి అవతల పడేశారు చూడండి ఎట్లా దొబ్బేస్తున్నారు చూడండి. మొత్తం అందరినీ దొబ్బి అవతల పడేశారు. ఎవరు లేరు, లాస్ట్ పోయి గూలుపుతారు. చూడండి చూడండి ఎట్లా దొబ్బేస్తున్నారు. వేరే వాళ్ళనైతే ఈ పాటికి వెనకల ముందు పగిలిపోయేటివి, వెనకల ముడ్డి వాతలు పడేటివి. పోలీసులు అట్లా తింటే అడ్డం పడి దొబ్బేశారు చూడండి. ఇంకా అంతే దొబ్బేశారు, కింద పడి ఎక్కడికక్కడ దొబ్బేశారు పోలీసులను, పోలీసులు దొబ్బేశారు. ఆడ ఎమ్మెల్యే నెత్తికి గుడ్డ చుట్టుకున్నాడు కదా ఆయన, టీవీలలో కనిపిస్తుంటాడు. ఆయన పేరు ఏందో టక్కని గుర్తొస్తలేదు, టీవీలలో గుర్తొస్తు టీవీలలో కనిపిస్తుంటాడు ఆయన, ఆ రుమాలు చుట్టుకున్న ఆయన. అయిపోయా పోలీసులు దొబ్బి అవతల పడేశారు. పోలీసులు దొబ్బేశాడు, ఆయనే దొబ్బేశాడు, ఆయనే దొబ్బేశాడు పోలీసులను దొబ్బేశాడు. ఇంకేంది, వాళ్ళు దొబ్బారు, వెళ్ళి ఈయన దొబ్బి అవతల పడేశాడు. నెక్స్ట్ ఇంకా జేసీబీ కదులుతుంది. మొత్తం దొబ్బేశారు, లేరు పోలీసులు. ఇంకా జేసీ కదలడమే, ఇది కదిలి ఎట్లా పోతుంది తెలుసా, మొత్తం దొబ్బేశారు పోలీసులను. బాబోయ్, మొత్తం పోలీసులను దొబ్బేసి ఏమైనా అర్థం పర్థం ఉందా, ఏంది ఇది, ఇట్లా కూల్చేస్తారు. ఇంకా నెక్స్ట్ కార్యాలయం మీదకి వెళ్ళి వైసీపీ కార్యాలయం కడుతూ ఉన్నారు, దాన్ని కూల్చేసేది. అంటే ఇది నేను ఇదేమన్నా సినిమా షూటింగ్ అని అనుకుంటున్నా, నిజంగా జరిగింది అంటున్నారు. నెక్స్ట్ అంటే I still believe cinema shooting ఉంటుంది. ఎమ్మెల్యే రూఫ్ ఎక్కి చుట్టూ రౌడీలు వేసుకొని పబ్లిక్ ఒక బుల్డోజర్ని జేసీబీ వేసుకెళ్ళి దాన్ని కూల్చేస్తే పోలీసులు పోతే పోలీసులు బట్టి దొబ్బి అవతల పడేసి, ఏహే ఇది ఆడ మన సినిమాలో చూసేవాళ్ళం, నిజంగా జరుగుతుందంటే మరి ఎట్లా నమ్మాలి నేను? మరి నీ ఇష్టం, మీరు నమ్ముతారో లేదో మరి మీకు విజువల్గా చూపించా. ఇంత దారుణమా?